ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు విలువ అమూల్యమైనదని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి దినేష్ కుమార్ కోరారు. ఓటింగ్లో మహిళల భాగస్వామ్యం పెంచేలా వారి కోసం స్వీప్ నోడల్ అధికారుల ఆధ్వర్యంలో ఒంగోలులోని జేఎంబీ చర్చి సెంటర్లో ప్రత్యేకంగా నిర్వహించిన సంకల్ప కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కొన్ని దేశాల్లో మహిళలకు ఓటు హక్కు లేని రోజుల్లో మన దేశంలో మహిళలకు రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు కల్పించామని, దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన బుర్రకథ, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఇంక ఈ కార్యక్రమంలో స్వీప్ నోడల్ అధికారులు Ravi, Jyothi, RDO Subbareddy, MEPMA PD Ravikumar, municipal commissioner జస్వంతరావుతో పాటు పలువురు అధికారులు, మెప్మా మహిళలు, అంగన్వాడీ సిబ్బంది, ఒంగోలు నగరంలోని పలు కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు 100కి 100%
కార్యక్రమాన్ని ముగించాల్సిన అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మాకు కోఆపరేట్ చేయండి. అందరికీ మేము చెప్పలేము. ఒకసారి
ఏషకైన కథ.
గురువుగారు, వాడికి ఏం తెలుసు గురువు గారు? ఈ రోజు
అయినా ఎలక్షన్ వస్తుంది కదా, అవగాహన.
సార్ వెళ్ళిపోతాయి సార్, పైకి వైర్లు ఉన్నాయి sir. Okay okay okay, thank you. Yes.
ఈరోజు మన జిల్లాలో సంకల్పం కార్యక్రమాన్ని ఇంకా ఇక్కడికి విచ్చేసిన అధికారులకి,
విచ్చేసినటువంటి అందరూ పిల్లలకు,
విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, అందరి
అందరికీ నమస్కారం. ఈరోజు సంకల్పం
ఝాన్సీ లక్ష్మి. ఈరోజు మనం
నా పేరు స్వరూప. ఈ ఓటు నాకు ఫస్ట్ టైం వచ్చింది. మేము ఫ్రెష్ ఓటర్స్. మేమందరం ఈ ప్రోగ్రామ్ చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఓటేయడానికి చూస్తున్నాం అందరం. అందరికీ కూడా అదే చెప్తున్నాం, డబ్బులు తీసుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి. మీ ఇష్టం వచ్చిన వాళ్ళకే ఓటు వేయండి. మీరే ఎన్నుకోవాలి, ప్రజలే ఎన్నుకోవాలి.
ఓకే, ఓటుకి there is no value. ఇది డబ్బు కోసము కానీ are free బీస్ కానీ వద్దు. ఏం చెప్తారు? వద్దు. చాలాసేపు ఈ ర్యాలీలో పాల్గొని ఇవాళ ఓటు గురించిన పూర్తి అవగాహన సదస్సులో అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మీ అందరూ పాల్గొనడం చాలా చాలా సంతోషము. ముఖ్యంగా ఇవాళ మహిళల శక్తి కన్ను ముందు కనపడుతుంది. మీకోసం పెట్టిన ఈ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ ఉమెన్ అంటే మహిళలు, స్త్రీ శక్తియే మన డెమోక్రసీకి ఆధారము అని ఒక థీమ్ కింద ఇక్కడ ఒక మీ డెమోక్రటిక్ పిల్లర్ కూడా మీకోసం ఇక్కడ పెట్టడం జరిగింది. And entire route, me rally రూట్లో కూడా మీ పెట్టిన ఈ ఘోషాలు, మీ పెట్టిన ఈ వివిధ అవేర్నెస్ మెసేజెస్ ప్రతి ఒక్కరికి కూడా అందించేది ఉంటుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇది మాత్రం కాకుండా ఇవాళ మీరు ఒక అంబాసిడర్గా డెమోక్రటిక్ నేషన్కి కావాల్సిన ముఖ్యమైన ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఈ వివిధ కార్యక్రమం వలన ద్వారా మీ అందరికీ ఇవ్వడం చాలా సంతోషము. అండ్ ఇప్పుడే చూశాను, మంచి ఒక స్పోర్టివ్ ఒక పండగ వాతావరణంలో మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. వివిధ పోటీలన్నీ కూడా జరిగింది కదా. సో ముఖ్యంగా ఎందుకు మహిళలకి ఇవాళ పోటీలు అన్నీ కూడా నిర్వహించడం జరిగిందంటే, మీ అందరూ చాలా పనులు, అంటే మిగిలిన వాళ్ళకు కంటే మహిళలకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో దాంట్లో ప్రతిరోజు అది చేసి చేసి ఒక రొటీన్గా అందరూ ఒక డైవర్సిటీ లేకుండా పోతుంది. ఇవాళ మీకు ఒక హాఫ్ డే అట్లాంటి పనుల నుంచి తొలగించి ఇట్లాంటి ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ ఇచ్చి మీకు ఉంటున్న ఒక రిఫ్రెష్మెంట్ ఇవ్వడానికి కోసము ఈ కార్యక్రమం అరేంజ్ చేశాము. దాంతోపాటు ముఖ్యంగా రాబోయిన ఎన్నికల్లో మీ అందరూ భాగస్వామ్యం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఈ ఓటు హక్కు అనే విషయము చాలా చాలా విలువైనది. అది ఇప్పుడు ఉంటున్న జనరేషన్స్కి దాని గురించిన value తక్కువ కనపడుతుంది, తెలిసిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిళలకి ఓటు హక్కు ఇవ్వడము చాలా చాలా రేర్ ఆపర్చునిటీస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక 30-40 ఇయర్స్ వెనక వెళ్తే so called developed and developing కంట్రీస్లో కూడా ఈ మహిళలకి ఓటు హక్కు లేవు. Even in now when we speak few countries don't have ఈ ఓటింగ్ రైట్స్ ఫర్ విమెన్. So అట్లాంటి ఒక నేపథ్యంలో మన దేశంలో మన స్వతంత్రం వచ్చిన వెంటనే రిపబ్లిక్ ప్రకటన చేసిన రోజు నుండి మహిళలకి ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చేసి either representation as public representatives కానీ are as a సిటిజన్గా ఓటు వేయడానికి కానీ మీకు అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చినదికి మనందరూ కూడా మన కాన్స్టిట్యూషన్స్ రాసిన మన కాన్స్టిట్యూషన్ నేతలు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకొని, ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్యంగా మనం దేనికోసం పెట్టామో దానికి ఉన్న థీమ్ ఏంటి అని మీ అందరూ కూడా చెప్పారు. ఇప్పుడు మనతో మాట్లాడుతున్న అధికారులు మాత్రం కాకుండా మీ మెప్మా మహిళలు అందరూ కూడా, సభ్యులందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. అంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అందరూ కూడా మే 13 వెళ్ళి ఓటు వేద్దాం అని మీ అందరూ నిర్ణయం తీసుకున్నారా? అందరూ చక్కగా నిర్ణయం తీసుకున్నారా? ఇంకా డౌట్లో ఉన్నారా? 100% అందరూ కూడా ఇది ఈ ఛాన్స్ మిస్ చేయడానికి వీలు లేదు. ఇప్పుడు చాలా చక్కగా మన టీం కూడా ఈ షార్ట్ ఫిల్మ్ ఒకటి చేసే డాక్యుమెంటరీ చాలా అద్భుతంగా ఉందా లేదా? చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది కదా. అంటే 13వ మే అందరికీ సెలవు రోజు కాదు. ఎందుకోసం సెలవు ఇచ్చారు?
ఓటేయడానికి కోసం మాత్రమే మిగిలిన పనులు అన్నీ దూర పెట్టేసి ఆ రోజు ఒక్కరోజు ఖచ్చితంగా మీ ఓటు కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ ఓటు హక్కులు మీరు వినియోగించాలని కోసమే ఈ కార్యక్రమం మనం 13వ రోజు 13వ తేదీ చేయడం జరుగుతుంది. అంటే ఎవరికి ఓటు వేస్తారు ఇదన్నీ కూడా పూర్తిగా మీ స్వతంత్రంగా మీరు ఆలోచన చేసేసి మన రాష్ట్రం, మన ఊరికి, మన ఫ్యామిలీకి, మీకి, ఈ దేశానికి కావాల్సిన ఒక మంచి భవిష్యత్ ఎవరు ఇస్తారో, ఎట్లాంటి నాయకులు ఇస్తారో, అట్లాంటి ఆలోచన ఎవరికి ఉందో అట్లాంటి నాయకుల్ని మీరే స్వతంత్రంగా స్వయంగా ఆలోచన చేసి ఎన్నికల్లో మీరు వాళ్ళని సెలెక్ట్ చేయమని, ఎలక్ట్ చేయమని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుతున్నాను.
Okay, thank you, thank you very much. సంకల్పం స్టిక్కర్ ఒకసారి రైజ్ చేయండి. సంకల్పం స్టిక్కర్ తీసుకోండి నో చెప్పడం కోసం. Thank you, thank you very much. So గౌరవ కలెక్టర్ గారు చాలా బిజీ షెడ్యూల్ వచ్చినది వారు thank you sir. వెనక్కి నడితే మీకు సింగిల్గా వస్తారు. ఇక్కడ వరకు డయాస్ వరకు రండి. మీరందరూ చెప్పాలి. తర్వాత ఫైనల్గా ఫోటో షూట్ ఉంటుంది. ప్రకాశం జిల్లాలో ఒక పెద్ద ఫోటో షూట్ చేస్తున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి photo Prakasam district pillar of democracy.
Women as a pillar of democracy అంటే ఈ స్త్రీ శక్తిలో ఈ ఎన్నికల్లో చాలా ముఖ్య భాగస్వామ్యం ఉండాలి అని కోసము ఇవాళ ఆల్ ఉమెన్ అస్ అ థీమ్గా ఇవాళ ఈ స్వీప్ కార్యక్రమము, ఓట్ అవేర్నెస్ కార్యక్రమము ఈ ఒంగోలు నగరంలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలా దాదాపుగా థౌజండ్స్ ఆఫ్ ఉమెన్ ఇవాళ పాల్గొంటున్నారు. ఇక్కడ నుంచి I mean DRM school నుండి ఇక్కడ చర్చ్ సెంటర్ వరకు ఒక ర్యాలీగా వచ్చేసి ఇక్కడ కోలాటాలు, వివిధ పోటీలు అన్నీ కూడా వాళ్ళు పాల్గొని ఒక పండగ వాతావరణంలో ఈ రాబోయిన ఎన్నికల్లో వాళ్ళకుంటున్న ఓటు హక్కులు ఎట్లా వినియోగించుకోవాలి అని గురించిన అవగాహన సదస్సులు ఇవాళ చాలా చక్కగా జరిగింది. దీంతోపాటు ఇక్కడ చర్చ్ సెంటర్లో ఒక పెద్ద మానవగారం చేసేసి వాళ్ళందరూ కూడా ఓటర్ ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఎట్లాంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు ఓటు వేయాలి అని కోసం ఇవాళ థీమ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఈ ఎలక్షన్స్లో పార్ట్ అండ్ పార్సల్ వాళ్ళు ఇంకొక పనులు వెళ్ళి 13వ రోజు 13వ మేలో వాళ్ళు ఓటు కాకుండా ఎలాంటి ఒక విషయంలో కూడా రాకుండా ఉండకూడదు, ఖచ్చితంగా కదిలి రావాలని గురించి కూడా అందరికీ ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చాము. అండ్ ఈ సిమిలర్ థీమ్లో ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఇవాళ ఈ వేదిక ముందు వాళ్ళ రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రైట్ ఫ్రమ్ మహిళల నుండి చిన్న especially first time voters, college students కానీ అట్లాంటి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అండ్ వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో నెక్స్ట్ రాబోయిన ఎన్నికల్లో పాల్గొంటాము అని వాళ్ళు ఒక నమ్మకం ఇచ్చడం జరిగింది. అండ్ ఎథికల్ ఓటింగ్ గురించి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా నా స్వీప్ టీము, ఇక్కడ ఉన్న PD DRDA, PD MEPMA and municipal commissioners and all అధికారులు అందరూ కూడా దీనిలో భాగస్వామ్యం చేసేసి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమం వలన రాబోయే ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం కాకుండా ఎథికల్ ఓటింగ్, ఎలాంటి ఒక ఫ్రీ బీస్ కానీ ఆర్ ఇండ్యూస్మెంట్స్ కాకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ చేయడానికి ఈ ప్రయత్నాలు ముందుకు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్స్ ఒక free and fair, violence free ఎలక్షన్స్గా చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.